ఇప్పటికీ మన సైడ్ అంటుంటారు కదా, సో ssc gd constable అంటే సెంట్రల్ జాబ్ అంటేనే భయపడతారు. ఎందుకంటే నార్త్ సైడ్ వెళ్ళాలి, అంత దూరం వెళ్ళాలి, సో ఏం చేస్తావు ఫ్యామిలీ వదిలిపెట్టి అంటారు. కానీ ఒకసారి మీరు నార్త్ సైడ్ ఉన్న మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే తెలుసుకోండి. సో లేదంటే నాకు అర్థమైంది ఏంటంటే మా నార్త్ సైడ్ వాళ్ళు ఒక జాబ్కి, ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్కి ఎంత రెస్పెక్ట్ ఇస్తారో నాకు అయితే మా ఫ్రెండ్స్ని చూసినాక అర్థమైంది. ఎందుకంటే ట్రైనింగ్ కూడా కంప్లీట్ అయ్యి కాలేదు, వాళ్ళు మిడ్ టర్మ్లో ఇంటికి వెళ్తారు కదా. సో ఇంటికి వెళ్తే వాళ్ళని ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారో ఈ డిస్ప్లే మీద కనబడే ఫోటో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది ఒక్కటి ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పినాను. ఇక చాలామంది ఎవరైతే ఈ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, సో రాజస్థాన్ వీళ్ళందరూ ఎట్లా అంటే ఇంటికి వెళ్ళగానే వాళ్ళకి ఇట్లా పూలతోటి welcome పలికిరు, బ్యాండ్లతోటి welcome పలికిరు. అది కూడా మిడ్ టర్మ్లోనే, ట్రైనింగ్ కూడా కంప్లీట్ కాలేదు. హారతి పళ్ళలతోటి అమ్మాయిలు, వాళ్ళ అక్కలు అందరూ వచ్చారు. అంటే ఒక జాబ్కి వాళ్ళు అలా రెస్పెక్ట్ ఇస్తున్నారు. అంటే వాళ్ళకి ఒక జాబ్ విలువ తెలిసింది. అది కూడా central government job. Government job రావాలంటే హార్డ్ అని కూడా అంటారు. సో ఆ విధంగా వాళ్ళని అయితే రిసీవ్ చేసుకున్నారు. కానీ మన సైడ్ ఏమంటారు, ఏ స్టేట్ గవర్నమెంట్ చూసుకో, స్టేట్ జాబ్ చూసుకో, సెంట్రల్ ఏం పోతావు, ఫ్యామిలీని చూసి దూరపెట్టి అని ఇట్లా అంటారు. సో కాబట్టి ఏ జాబ్ అయినా జాబే, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఒక మంచి పెద్ద జాబ్ అనుకొని అయితే మనం ఉండాలి ఆ నమ్మకం కొద్దీ. సో ఏదో అట్లా ముందైతే మీకు కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పేసి వీళ్ళు, ఎందుకంటే ఈ నార్త్ సైడ్ వాళ్ళు, సో వాళ్ళు మనకి ఎప్పటికీ ఇన్స్పిరేషన్ బ్రో. నార్త్ వాళ్ళు ఎప్పటికీ మనకి ఇన్స్పిరేషనే. ఎందుకంటే వాళ్ళు ఉన్న జాబ్ని అయితే వదిలిపెట్టరు, వచ్చిన జాబ్ని అయితే కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో కాబట్టి వాళ్ళు చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా జాయిన్ అయ్యి దాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ పెద్ద గ్రాండ్గా చేసుకుంటారు. కాబట్టి వాళ్ళనైతే మనం ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. సో యాక్చువల్గా ఏంటంటే ఈ రన్నింగ్ గురించి చాలామంది అడుగుతున్నారు కదా, అంటే రన్నింగ్ ప్రాక్టీస్ ఇప్పటి నుంచి చేయమంటారా, స్టార్ట్ చేయమంటారా ట్రిప్స్ అని. సో ఇంకొక 10 రోజులు ఎగ్జామ్ ఉంది కదా, సో ఈ 10 రోజులు అయిన తర్వాత మనందరం కలిసికట్టుగా ఒక ప్లాన్ తోటి ముందుకెళ్దామని చెప్పేసి నేను ఆగినాను. సో ఇప్పుడు ఎవరైతే ఎగ్జామ్ అయిపోయిందో వాళ్ళైతే ఓన్గా ప్రాక్టీస్ చేయండి. ఇంకా మన వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఇంకో 10 రోజులు అయితే వాళ్ళందరూ అయిపోతాయి. సో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, సో వీళ్ళందరూ అయిపోతాయి. కాబట్టి మనం అందరం ఒకసారి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక ప్లానింగ్ తోటి అయితే ముందుకెళ్దాం. ఎందుకంటే వాళ్ళు కూడా మన వాళ్ళే కదా, సో మనది ఒక ఫ్యామిలీ లాగా కదా, సో అందరం కలిసికట్టుగానే వెళ్ళాలి ముందుకి. సో కాబట్టి వాళ్ళ కోసం కూడా వెయిట్ చేద్దాము ఎగ్జామ్ అయిపోయిన తర్వాత. అయితే ఎగ్జామ్ అయిపోయిన వాళ్ళు ఏ విధంగా నాకైతే ఫోన్ చేసి అంటున్నారు, సో అంటే చాలామంది ఎగ్జామ్కి అటెండ్ కావట్లేదు, సో అండ్ అంతా చూడట్లేదు ఈసారి స్ట్రిక్ట్గా కూడా అని అంటున్నారు. అంటే ఎగ్జామ్కి అటెండ్ కావట్లేదు అంటే దీనికి కారణం ఏంది, వాళ్ళకి ఇంకో జాబ్ రావడం కానీ, సో వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోవడం కానీ ఇలా ఉంటాయి. అంటే మళ్ళీ దాని కారణంగా ఇప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏంటంటే ఈ స్టేట్ కానిస్టేబుల్ కూడా ఉండడం. సో ఇప్పుడు తెలంగాణలో ఏంటంటే స్టేట్ కానిస్టేబుల్ వచ్చింది కదా, సో వాళ్ళ ఆ కోర్టు కేసు సందర్భంగా తెలంగాణ నుంచి చాలామంది కూడా అప్లై చేసారు. సో వాళ్ళందరూ ఆ ట్రైనింగ్కి వెళ్ళిపోవడంతో ఆ పోస్టులు కూడా అంటే ఆ క్యాండిడేట్స్ అందరూ క్యాన్సిల్ అయిపోతారు. సో కాబట్టి అలా కానీ గ్రూప్ 4 కానీ ఏపీలో కానీ, సో ఇలా వేరే వేరే జాబ్స్ రావడం వల్ల చాలామంది అయితే అటెంప్ట్ కాలేకపోవచ్చు. ఎందుకు వాళ్ళు ఇప్పుడు స్టేట్ కానిస్టేబుల్ ఇంకా లేట్ కావచ్చు, కోర్టుల కేసులు ఇంకా లేట్ అయితే ఏమో, సో అంతలోపు సెంట్రల్ కానిస్టేబుల్ ఉంది కదా, ssc gd constable ఉంది కదా అని చెప్పేసి దీనికి అప్లై చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో వాళ్ళేంది ఆ జాబ్ రావడంతో దాన్ని ఇప్పుడు ఇక్కడనైతే మన క్యాండిడేట్స్ తక్కువ ఉండొచ్చు. సో నేనైతే అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత ఏంటంటే మీరు చెప్పే ప్రతి ఒక్కరు కూడా ఈ కట్ ఆఫ్ గురించి అయితే చాలా బాధపడుతున్నారు కదా. సో అంటే మన దాంట్లోనే ఒకరైనా కామెంట్ పెట్టి చూసిరా, నేను అన్నదే లేదు 75 వస్తేనే నేను ఈ పీఈటీ పిలుస్తాడు, 90 వస్తేనే జాబ్ ఇస్తాడని వాడు ఒకడు అన్నాడు. సో ఇప్పుడు చూడండి, అలాంటి వాడు ఉంటాడని చెప్పేసి నేను మీకు ఎప్పటి నుంచో నేను ఎంకరేజ్ చేస్తున్నాను. సో అలాంటి వాడు చెప్పే మాటలతోటే మా అప్పుడు కూడా చాలామంది మధ్యలోనే డ్రాప్ అయిపోయి జాబ్ లాస్ అయిపోయారు అని కూడా చెప్పినాను. కాబట్టి అలా మాటలు నమ్మకండి. సో మనమైతే రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోండి. రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకుంటే అది వచ్చిందా లేదా అని సెకండరీ, ఎందుకంటే మనకి వచ్చిన మార్క్స్ దాన్ని ఆలోచించుకుంటూ రన్నింగ్ అయితే వెళ్ళకుండా ఉండద్దు. సో ఒకవేళ షార్ట్ లిస్ట్ అయినామనుకో, సో అప్పుడు నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేయక టైం దగ్గరే ఉండి నువ్వు లాస్ అయిపోతావు. కాబట్టి అది ఎన్ని మార్క్స్ అన్నా రాని రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోండి. మీరు ఎంత అదృష్టవంతులు అంటే చాలా అదృష్టవంతులు బ్రో. ఎందుకంటే ఒక నోటిఫికేషన్ కంప్లీట్ కాగానే ఇంకో నోటిఫికేషన్ ఉండడం అంటే చాలా గ్రేట్ అది. ఇప్పుడు చూడండి, ఇందులో మీరు షార్ట్ లిస్ట్ కాలేదనుకో, పోనీ నువ్వు ఇప్పుడు రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్నావు, నీ షార్ట్ లిస్ట్ కాలేదు, కాకుండా ఏం చేస్తావు బ్రో, ఇంకో 4 నెలలు అయితే మళ్ళీ నీకు ఎగ్జామ్ ఉండడానికి రెడీ ఉంది నోటిఫికేషన్. అట్లుంది ఇప్పుడు మీ సిచ్యువేషన్. చాలా అంటే చాలా అదృష్టవంతులు మీరు. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ తర్వాత ఇంకో నోటిఫికేషన్ ఉంది, ఆ నోటిఫికేషన్ తర్వాత ఇంకో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. బట్ మీకు మాత్రము ఒక ఎదురు దెబ్బ తగిలిన తర్వాత ఇంకోటి ఎదురు చూడకుండా ఉండడానికి మీకైతే ఇంకో నోటిఫికేషన్ రెడీ ఉంది బ్రో. అంటే బాధపడకుండా ఉండడానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మా ఒక్క ఫ్రెండ్ అయిన ఎగ్జాంపుల్ చెప్తున్నాను. వాడు ఎగ్జామ్ బాగానే రాసిండు, ఈ రన్నింగ్ పోయింది. రన్నింగ్ పోయేసరికి వాడు వచ్చిండు, వాడు 2 రోజులు చాలా ఏడ్చుకుంటున్నాడు, అన్నం కూడా తినలేదు, ఏడ్చుకుంటున్నాడు. వానికి ఫోన్ చేసినా, అరే ఏడ్చుకుంటుంటే ఏమొస్తుందిరా, ఇంకో నోటిఫికేషన్ ఉంది కదా రెడీగా, ఇంకో నవంబర్లో ఇంకో నోటిఫికేషన్ ఉంది, మరి దాని గురించి ఆలోచించవచ్చు కదరా అని చెప్పిన. ఎగ్జామ్ కూడా అప్పుడు తక్కువ స్కోర్ వచ్చింది. సో అప్పుడు ఈవెంట్స్ కూడా డిస్క్వాలిఫై అయ్యిండు. అరే ఇది నీకు అదృష్టం రా, అంటే నువ్వు చాలా అదృష్టవంతునివి, నీకు చాలా తక్కువ మార్క్స్ వచ్చినందుకు నువ్వు రన్నింగ్లో డిస్క్వాలిఫై అయినావు. ఎందుకంటే తక్కువ మార్కులు వస్తే నువ్వు ఏదో చిన్న ఇప్పుడు బిఎస్ఎఫ్ ఇలాంటిది వస్తుంది, సో నువ్వు అప్పుడు చాలా ఇబ్బంది పడతావు, ఎందుకంటే ఫ్యామిలీకి కొంచెం ఇబ్బంది ఉండొచ్చు. వాడు కొంచెం ఇక సాఫ్ట్గా ఉంటాడు కాబట్టి, సో నీకు అలాంటి జాబ్ సెట్ కాదురా. సో కాబట్టి నువ్వు ఇప్పుడు మంచిగా ఇంకో నోటిఫికేషన్ కూడా ఉంది, నీకు అదృష్టం కొద్దీ, అంటే ఏం జరిగినా మన మంచికి అనుకోవాలి. సో నీకు అందులో తక్కువ స్కోర్ రావడానికి కారణము, నీ రన్నింగ్ పోవడానికి కారణము ఇంకో నోటిఫికేషన్ ఉంది కదరా, సో దాన్ని చూసుకొని ముందుకెళ్ళరా అన్న తర్వాత అప్పుడు వాడు ఇక ఓకే అండ్ అరే నువ్వు వెళ్ళే దగ్గరికి నన్ను కూడా స్టడీ హాల్కి నాకు కూడా ఫీజు కట్టరా, నేను కూడా వస్తున్నా అన్నాడు. సరే అని చెప్పేసి వాడిని రమ్మంటే మేమే అప్పుడు 12:30 చదువుకుంటే 12, 12:30 చదివేవాళ్ళం, ఎందుకంటే తెలంగాణ ఎస్ఐ ఎగ్జామ్ కోసము. వాడు మాత్రం 1 వరకు చదివిండు. దేనికి తెలంగాణ కాదు, సెంట్రల్ కానిస్టేబులే, తెలంగాణ కూడా ఉంది కదా మరి దీనికి కూడా ఫోకస్ చేయొచ్చుగా, లేదు వాడు ఫిక్స్ అయ్యిండు, ఇక తెలంగాణ నాకు సిఎస్ఎఫ్ రావాలని ఫిక్స్ అయ్యిండు. సో కాబట్టి వాడు అట్లా ఫీల్ అయ్యిండు. ఎందుకంటే తెలంగాణలో మళ్ళీ 2-3 ఇయర్స్ వరకు ఆ నోటిఫికేషన్ కన్నా కంప్లీట్ కాదు, ట్రైనింగ్ హోమ్ అని చెప్పేసి వాడు అట్లా ఫిక్స్ అయ్యి ఆ విధంగా అప్పుడు లేచి మా స్టడీ హాల్కి వచ్చిండు. చూడండి అప్పుడు వాడు ఎంత చదివిండంటే అంత చదివిండు. సో అలా చదివి చదివి వాడు మళ్ళీ ఆ తర్వాత 80+ ఏమో స్కోర్ తెచ్చుకున్నాడు. సో ఆ తర్వాత ఈవెంట్స్కి వెళ్ళిండు. అప్పుడు రన్నింగ్ డిస్క్వాలిఫై అయింది కదా, సో ఇప్పుడు రన్నింగ్ ముందు నుంచే ప్రాక్టీస్ చేసిండు.
ప్రాక్టీస్ చేసిండు. ఆ తర్వాత క్వాలిఫై కూడా అయిండు, మెడికల్కి వెళ్ళిండు. మెడికల్లో అప్పుడు నన్ను అడిగిండు, వాడు అసలు డిఎన్ఎస్ అంటే ఏంటో తెలియలేదు దానికి. మెడికల్కి ఇంకొక 15 ఏమో 20 డేస్ ఉంది. అప్పుడు అన్నాడు, అరే డిఎన్ఎస్ ఉందారా నీకు, అంతా ఓకేనారా మెడికల్ అని అంటే, లేదురా నాకు డిఎన్ఎస్ ఉందారా అని చెప్పేసి నేను అడిగితే పోయి సర్జరీ చేసుకో, ఎందుకంటే నీకు లాస్ట్లో ఉన్న అవకాశం కదా, సో వానికి ఒక అవకాశం ఇవ్వకూడదు, వానికి ఏ చిన్న అవకాశం ఇచ్చినా తీసిపడడానికి ఛాన్స్ ఉంటుంది కదరా. సో అని చెప్పినాక వాడు హాస్పిటల్ వెళ్ళి సర్జరీ చేసుకొని వెళ్ళిండు, ఫిట్ అయ్యిండు, జాబ్ వచ్చింది, ట్రైనింగ్లో ఉన్నాడు, రాజస్థాన్ బెహ్రూర్లో ట్రైనింగ్ చేస్తుండు. అంటే అర్థం చేసుకోండి, ఒక వాడు అది పోయిందని చెప్పేసి ఏడ్చిండు, బాధ ఉంటుంది ఎవరికైనా, బట్ ఒక 2 డేస్ మాత్రమే బాధపడ్డాడు. తర్వాత బాధపడ్డాడా? లేదు, ఇంకో నోటిఫికేషన్ వచ్చింది. సో ఆ అదృష్టం ఇప్పుడు మీకు కూడా ఉంది. ఇప్పుడు మీరు ఎంత తక్కువ స్కోర్ అయినా రాండి, నేను చెప్పేది ఏంటంటే క్వాలిఫై మార్క్స్ వచ్చినాయా, నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేయి, నువ్వు షార్ట్ లిస్ట్ అయినావా, సో ఇక నువ్వు ఆల్మోస్ట్ నీకు జాబ్ వచ్చినట్టే షార్ట్ లిస్ట్ అయితే. సో ఆ తర్వాత మెడికల్కి వెళ్తావు. లేదు నాకు ఈ తక్కువ మార్క్స్ తోటి అట్లా జాయిన్ అవ్వడం ఎందుకు, నెక్స్ట్ ఇంకో నోటిఫికేషన్ కూడా ఉంది కదా, సరే దీన్ని ఇట్లా ఉండని జాయిన్ అయితే జాయిన్ అయితే, లేకుంటే లేదు, నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఉంది అని చెప్పేసి ఇదే ప్రిపరేషన్ నువ్వు కంటిన్యూ చేసిన అనుకో, నీకు మంచిగా అప్పటికి ఎస్ఎస్ఎఫ్ ఉంటుంది, ఎన్సీబీ ఉంటుంది, ఎన్ఐఏ ఉంటుంది. సో ఇవి కూడా ప్రాక్టీస్ చేసుకో, ఇవి కూడా ప్రిపేర్గా. సో ఆ ఎస్ఎస్ఎఫ్, ఎన్ఐఏ, ఎన్సీబీ ఇవి వచ్చినాయి అనుకో, నీకు ఏ స్టేట్ పోలీస్ కూడా పనిచేయదు, అట్లుంటాయి అవి. కాబట్టి ఈ ప్రిపరేషన్ మీరు ఆపకుండా ముందుకెళ్ళిరనుకో, సో ఇదే ఫ్లోలో మీరు ఈ నోటిఫికేషన్ కంప్లీట్ చేసుకుంటారు, ఈ నోటిఫికేషన్లో జాబ్ వస్తుంది. సో దీని తర్వాత మీరు మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ వస్తుంది. సో దీనికి తోడుగా మనకి ఆర్పిఎఫ్ ఉంది, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. ఆర్పిఎఫ్కి మన ఈ సేమ్ సిలబస్ ఉంటుంది. ఆర్పిఎఫ్కి ఇంకా జీకే 50 మార్కులు ఉంటాయి, రీజనింగ్, మనకి అర్థమెటిక్, ఇవన్నీ కూడా మనకి 35 35 అనుకుంటా. సో ఇట్లున్నాయి కదా, వీటిని మొత్తం ప్రిపేర్ కండి అని చెప్పేసి ముందుకే అన్నాను. కానీ నోటిఫికేషన్ మనకు పీడిఎఫ్ వచ్చింది కదా, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను సిలబస్, కానీ అది అసలు కరెక్ట్ అయినా ఆ నోటిఫికేషన్ ఫేకా లేకుంటే రియల్ అర్థం కాక నేనైతే ఆపేసినాను. కానీ దాన్ని కూడా ప్రిపేర్ అవుదాము, ఎందుకంటే ఒకటే జాబ్ తోటి ఉండకూడదుగా. సో మనం అన్ని జాబ్లు ప్రిపేర్ అవుదాము. ఇప్పుడు ssc gd మీద పడ్డాము, ఈ ssc gd process కొంచెము పక్కన పెట్టి, అంటే ఈ ssc gd running practice చేసుకుంటాము, దీంతో పాటుగా మళ్ళీ మనము ఆర్పిఎఫ్కి క్లాసెస్ ఇందాం, అంటే క్లాసెస్ చేసుకుందాం. సో ఎందుకంటే రన్నింగ్ చేసి వచ్చి మనం ఖాళీగానే ఉంటాం. సో రన్నింగ్ చేసి వచ్చినాక మనం ఆర్పిఎఫ్ మీద పడదాం, ఎందుకంటే ఆర్పిఎఫ్కి ప్రిపేర్ అవుదాం. సో ఆ తర్వాత నీకు గ్రూప్ డి వస్తే గ్రూప్ డి కూడా క్లాస్ చేసుకుందాం, ఇట్లా ముందుకు వెళ్దాం. ఒక జాబ్ వచ్చిందా, ఓకే, సో ఇంకో జాబ్ ట్రై చేద్దాం. అంతలోపు నీకు ట్రైనింగ్ డేట్ వచ్చిందా, వెళ్ళిపో. లేదు నీకు ఒక మార్క్ తోటి ఏమైనా పోయిందా, నెక్స్ట్ ఎస్ఎస్జిడికి మళ్ళీ ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ రాసుకో. అంతలోపు ఆర్పిఎఫ్ ఎగ్జామ్ ఉంటుంది, అది రాసుకో. సో ఇలా కానీ ఎడిఏసి ఈ ఇయర్ అని అయితే డెఫినెట్లీ జాబ్ అయితే ఉంటాం, డెఫినెట్లీ జాబ్ అయితే వస్తుంది అందరికీ, ఆ జాబ్లో ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు 24,000 పోస్టులలో అందరికీ 24,000 మంది అయితే ఉండరు. సో అందుకే ఆ 24,000 మంది కంటే ఎక్కువ మందికి జాబ్ రావడానికి ఈ పోస్టులు ఉన్నాయి అని అనుకుందాం. అందరికైతే జాబ్ రాలేదు కదా, సో కొంతమందికి వస్తుంది. ఇంకా మిగతా వాళ్ళ కోసం ఇంకా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, ఇంకా కొన్ని అవకాశాలు ఉంటాయి. సో కాబట్టి వాటికి మనం ప్రిపేర్ అయితే ఈజీగానైతే గట్టిన అయిపోతాం.
కాబట్టి ఇవన్నీ కూడా ట్రై చేద్దాం మనం. ఒక ssc gd constable కాదు, ssc gd constable ఇప్పుడు 10 రోజులు అయితే ఎగ్జామ్ అయిపోతుంది కదా. సో ఈ 10 రోజులు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. అంటే మీరు ఒక బ్రేక్ తీసుకోండి ఒక 1 వీక్, ఆ తర్వాత రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోండి, రన్నింగ్ మీదనే ఫోకస్ చేయండి. కానీ ఏంటంటే మనకి ఆర్పిఎఫ్ ఉందని అయితే మర్చిపోకండి, ఆర్పిఎఫ్, ఆర్ఆర్బి అండ్ మళ్ళీ ఇంకొక మనకి ఎస్ఎస్జిడి, ఓకేనా. సో వీటిని కూడా ప్రిపేర్ అవుదాం. అంటే ఏ విధంగా అంటే మనం క్లాస్ చేసుకుందాం. సో మీరు కూడా కమెంట్ చేయండి, ఈ టాపిక్ ఈరోజు నేర్చుకుందాం అంటే ఆ టాపిక్ నేర్చుకొని ముందుకెళ్ళాం. ఎందుకంటే రన్నింగ్ చేసి వచ్చిన తర్వాత అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. సో కాబట్టి ఇట్లా ఆన్లైన్లో నేర్చుకున్నాం అనుకో కొద్దిగా ఈజీగా అయిపోతాం. సో కాబట్టి ఈ స్కోర్ గురించి అయితే ఎవరు ఆలోచించకండి. చాలామంది చూడండి, ఇప్పుడు నేను ఒక వీడియో పెట్టినా మొన్న, సో 45, 50, 65 ఇట్లా వచ్చిన వాళ్ళు రన్నింగ్ వెళ్ళొచ్చా అని చెప్తే దానికి అంత రెస్పాండ్ అయ్యారు, అంతమంది చూసిర్రు, అంతమంది లైక్స్ ఇచ్చారు. అంటే కారణం ఏంది, చాలామంది అందులోనే ఉంటారు, మనకు అర్థం కాదు కానీ చాలామంది తక్కువ స్కోర్లోనే ఉంటారు. అది మీకు ఎప్పుడు అర్థమైపోతుంది అంటే if in case మీరు పీఈటీకి షార్ట్ లిస్ట్ అవుతారు కదా, అప్పుడు మీరు పీఈటీకి అంటే రన్నింగ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక స్కోర్ అడుగుతారు. చాలామంది ఎవడో ఒకడు 80, 90 అంటాడు, కానీ మిగతా అందరూ నాకు 55 వచ్చినాయి, నాకు 60 వచ్చినాయి, నాకు ఇంతే వచ్చినాయి, అందరూ అదే అట్లనే అంటారు. కావాలంటే తర్వాత నేను ఒక పోల్ పెడతా, ఆ పోల్లో కూడా మీకు తెలిసిపోతుంది. సో చాలామంది మనమే కాదు, ఎందుకంటే అందరికీ పేపర్ ఒకటే పేపర్ ఉంటుంది, ఓకేనా, ఒకటే సిలబస్ ఉంటుంది. సో నీకు హార్డ్ వచ్చిందంటే ఆల్మోస్ట్ వాడికి కూడా హార్డే వస్తుంది, ఎందుకంటే నువ్వు చదివి వెళ్తున్నావు కాబట్టి నీకు హార్డ్ అంటే వాడికి కూడా హార్డే ఉంటుంది. కాబట్టి ఏదో మీరైతే నెగిటివ్గా ఆలోచించి డ్రాప్ అయితే అవ్వకండి, ముందుకైతే వెళ్ళండి. మంచి అవకాశము మనకి ఇది ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంకా చాలా హైయెస్ట్ పోస్టులు ఉన్నాయి, నెక్స్ట్ అవకాశం ఉంది. ఇక అమ్మాయిలు 1.6 అయితే ఎవరైతే 1.6 చాలామంది హార్డ్గా ఫీల్ అవుతారు. సో వాళ్ళకున్న హార్డ్ని మనం ఈజీ చేసుకుంటే మనము ఈజీగా గెట్ ఇన్ అయిపోతాం. ఎప్పుడైనా అంతే గుర్తుపెట్టుకుంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎవరిదైతే వీక్నెస్ ఉంటుందో అది మనం పాజిటివ్గా మనకి బలంగా చేసుకున్నాం అనుకో మనకైతే ఈజీ అయిపోతుంది. ఇప్పుడు సపోజ్ వాడు ఒక సబ్జెక్ట్లో వీక్ ఉన్నాడంటే వానికంటే ముందు ఆ సబ్జెక్ట్ మనం కొంచెం ఎక్కువ చదువుకున్నాం అనుకో వానికంటే ఒక స్టెప్ ముందుంటాం కదా. ఇప్పుడు అమ్మాయిలలో ఏంటంటే 1.6 అనేటువంటి చాలా హార్డ్గా ఫీల్ అవుతారు, చాలామంది కొట్టలేకపోతారు. ఎందుకంటే లాస్ట్ టైం నాకు తెలిసిన ఒక సిస్టర్ ఉంది మా ఊరు దగ్గరే, అసలు ఆమె NCC cadre, NCC C certificate ఉంది. అలాంటి ఆమెనే ఎగ్జామ్ క్వాలిఫై అయిపోయింది. నువ్వు క్వాలిఫై అయినావు కదా చాలు, నువ్వు రన్నింగ్ కొట్టు, నీకు ఈజీగా జాబ్ వస్తుంది. నువ్వు ఇక ఎక్కువ స్కోర్ రాలేదు తక్కువ స్కోర్ వచ్చినాయని బాధపడకు, నువ్వు రన్నింగ్ కొట్టు చాలు అని అన్న. నువ్వు రన్నింగ్ కొట్టిన తర్వాత అప్పుడు నాకు చెప్పానన్న. సో అట్లనే ఆమె ప్రాక్టీస్ చేసింది కానీ ఎక్కువ రోజులు చేయలేదు. లాస్ట్కి ఏదో 10 రోజులు 15 రోజులు అప్పుడు ప్రాక్టీస్ చేస్తా అన్నది. ఎందుకు స్కోర్ తక్కువ ఉందని నెగ్లెక్ట్ చేసింది. అప్పుడు నాకు లాస్ట్కి ఫోన్ చేసింది, ముందు నుంచి కూడా ఫోన్ చేయలేదు. ఫోన్ చేసినాక అప్పుడు నేను చెప్పినా, నువ్వు ఆ పిస పిస ఆలోచించకుండా కరెక్ట్ నువ్వు ఆ లాస్ట్ 15 అయితే ప్రాక్టీస్ చేసుకో, అసలు నువ్వు చాలా నెగ్లెక్ట్ చేసినావు ఇప్పటికీ అని చెప్పినాక అప్పుడు ప్రాక్టీస్ చేసింది. కానీ రన్నింగ్ బిస్కెట్ అయింది. బిస్కెట్ అయినాక వాళ్ళ స్కోర్ చూడండి, చాలామందికి తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు కూడా జాబ్ వచ్చింది వాళ్ళకి. అసలు అమ్మాయిలే లేరు కొట్టడానికి, రన్నింగ్ కొట్టడానికి ఎక్కువ మంది అట్లుండే అప్పుడు. అంటే అమ్మాయిలు 1.6 అయితే చాలామంది డిస్క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అబ్బాయిలకు పెట్టే 1.6ని అమ్మాయిలకు పెట్టడం అంటే కొంచెం వాళ్ళు హైగా ఫీల్ అవుతారు కాబట్టి. సో మీరు రన్నింగ్ అయితే మంచిగా ప్రాక్టీస్ చేసుకున్నారనుకో జాబ్ వస్తుంది, ఓకేనా. సో ఇది అయితే చెప్పదలుచుకున్న వీడియో.
యాక్చువల్గా ఏంటంటే కొంతమంది అడుగుతున్నారు కదా, అన్న మా ఎగ్జామ్ అయిపోయి రాక కొంచెం మేము వీడియో చేసుకుంటున్నాను, అది ఏ వీడియో అయినా పర్లేదు కొంచెం ఒక వీడియో చేసుకుంటుండన్న, కొంచెం మాకు మోటివేషన్గా ఉంటుంది, మాకు కొంచెం ధైర్యం వస్తుందన్న, వీడియో చేసుకుంటూ కంటిన్యూ ఉండన్న లాస్ట్ వరకు, అది ఏ వీడియో అయినా పర్లేదు మేము చూస్తాము అని అంటున్నారు. సో అందుకోసమే ఏ వీడియో ఎందుకు కొంచెం మీకు యూజ్ అయ్యే వీడియో చేద్దామని చెప్పేసి నేను ఆగినాను. సో 2 డేస్కి ఒక వీడియో ఇలా చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో ఎందుకంటే హాల్తు ఫాల్తు వీడియోస్ చాలామంది పెడుతుంటారు, సో ఏదోటి చేయాలని చెప్పేసి. సో అలా కాకుండా ఎంతో కొంత వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, కొంత మోటివేషన్ అయిపోతారని చెప్పేసి నేను ఇట్లా చేస్తున్నాను. సో అంటే నేను చూసినాను, కొంతమంది అన్నారు కదా అన్న వేరే ఛానల్ కంటే మన ఛానల్ కొంచెం వ్యూస్ బాగున్నాయన్న, అయినా కానీ ఇప్పుడు ఎవరు ఇట్లా మాకు గైడెన్స్ ఇవ్వడానికి లేరన్న అని చెప్పేసి అన్నారు. గైడెన్స్ ఎవరు ఇస్తారు ఇవ్వట్లేదు అన్న, జస్ట్ ఏంటంటే వాళ్ళు మార్క్స్ గురించి చెప్తున్నారు, అంతే ఈవెంట్స్ గురించి చెప్తున్నారు, కానీ మాకు ఇట్లా గైడెన్స్ ఇచ్చి ముందుకైతే తీసుకెళ్తలేరు. అంటే ఒక్కోసారి నువ్వు ఎక్స్పీరియన్స్ తిని ఒక ఎదురు దెబ్బ తగిలితే వానికి ఉన్న ఎక్స్పీరియన్స్ నీకు ఎవరికి దగ్గర కూడా ఉండదు. ఇప్పుడు నీకు ఈ నోటిఫికేషన్లో నీకు లాస్ట్కు ఇప్పుడు రన్నింగ్లో పోయినా కానీ మెడికల్ అయిపోయినాక నీకు మెరిట్ లిస్ట్లో పోయినా కానీ నీకు ఎక్స్పీరియన్స్ ఉంటాయి కదా, సో నువ్వు నెక్స్ట్ బ్యాచ్ నీకు నువ్వు ఇన్స్పిరేషన్ అయిపోతావు, నువ్వు ఎగ్జాంపుల్ అయిపోతావు. అదే నువ్వు తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ తోటి నువ్వు ఆగుతావా? ఆగవు. ఆ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని మళ్ళీ నువ్వు నెక్స్ట్ నోటిఫికేషన్లో జాబ్ కొట్టి పడేస్తావు. ఆ ఒక జాబే కాదు, ఇంకా ఇంకా 2-3 నోటిఫికేషన్ కూడా నువ్వు అప్లై చేస్తావు, దాంట్లో కూడా జాబ్ వస్తుంది. అందుకే నాలెడ్జ్ కంటే ఎక్స్పీరియన్స్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. మీకు ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు మళ్ళీ మీకు ఎక్స్పీరియన్స్ అయిపోతాయి నెక్స్ట్ టైము. సో కాబట్టి ఎవరు కూడా డిమోటివేట్ అవ్వకండి. సో మంచిగా అయితే ముందుకెళ్ళండి పాజిటివ్ తోటి. ఎవరు ఏం చెప్పినా కానీ వాళ్ళ మాటలు వినకండి, మంచిగా చెప్పే వాళ్ళ మాటలు మాత్రమే వినండి. ఎప్పుడైనా ఒక పాజిటివ్ తోటి ఉంటేనే మనము ముందుకెళ్ళి, కాబట్టి మంచిగా ప్రాక్టీస్ చేసుకుంటే అయితే ముందుకెళ్దాము. సో ఇంకేమైనా మీకు వీడియోస్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను మళ్ళీ వీడియో చేస్తాను. 29 కదా, సో ఇది లీప్ ఇయర్ కదా, సో 29 మళ్ళీ ఒకటేసారి వస్తుంది, 29 మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత వస్తుంది. సో కాబట్టి ఈరోజు 29 కదా, 1 రేపు కానీ ఎల్లుండి కానీ, ఎల్లుండి లేదు, ఎల్లుండి ఎందుకంటే 2, 3కి పెళ్ళిళ్ళు ఉన్నాయి, అంటే పెళ్ళి ఉంది మా కజిన్ది. సో కాబట్టి సెకండ్కి థర్డ్కి నేను వీడియో చేయలేను. సో కాబట్టి రేపు గిట్ట ఒక వీడియో చేస్తాను, రికార్డ్ చేసి దేని గురించి అన్న వీడియో కావాలని చెప్పండి, దాని గురించి రికార్డ్ చేసి మళ్ళీ నేను ఎల్లుండి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇది అయితే ఈరోజు వీడియో. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ నచ్చింది అంటే దానికి very happy. Thank you for watching. Have a nice day.